బాంబు పేలుళ్లతో ఇజ్రాయిల్ అతలాకుతలమవుతోంది. వరుస బాంబు పేలుళ్లతో ఇజ్రాయెల్ను కుదిపేస్తున్నాయి. మొన్న వెస్ట్ బ్యాంక్లో పేలుడు పదార్థాలు కలకలం రేపగా తాజాగా బెట్ యామ్ సిటీలో ఆగి ఉన్న 3 బస్సుల్లో బాంబు పేలుళ్లు సంభవించాయి. ఈ బాంబు పేలుళ్లు ఉగ్రవాదుల పనే అని అనుమానిస్తున్నారు అధికారులు. అయితే ఈ ఘటనలో ఎవ్వరికీ ఎలాంటి గాయాలు కాలేదని తెలిపారు. బెట్యామ్ పార్కింగ్ ప్రదేశంలోని 3 బస్సుల్లో పేలుళ్లు జరిగాయి. మరో 2 బస్సుల్లో పేలుడు పదార్థాలను గుర్తించారు. వెంటనే అప్రమత్తమైన అధికారులు బాంబు స్క్వాడ్ దళాలతో వాటిని నిర్వీర్యం చేశారు. వరుస బాంబు పేలుళ్లలో అటు అధికారులు, పోలీసులు అప్రమత్తమయ్యారు. అనుమానితుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఈ దాడులు ఖచ్చితంగా పాలస్తీనా ఉగ్ర సంస్థలే ఈ దాడికి పాల్పడి ఉంటాయని Israel రక్షణ శాఖ మంత్రి కాజ్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెస్ట్ బ్యాంక్లో కనుగొన్న పదార్థాలు, తాజా పేలుడు పరికరాలు ఒకేలా ఉన్నాయని టెల్ అవీవ్ పోలీస్ అధికారి ఒకరు స్పష్టం చేశారు.